రెడీ అన్నా?
జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిస్తాం, సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, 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 అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం. జోహార్ జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా ఘన నివాళులు అర్పిస్తా అర్పిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఆ మహానుభావుని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిణి పరిణమిల్లుతుందంటే బడుగు బలహీన వర్గాలతో సహా అన్ని వర్గాలు ఎంతో సుఖ సంతోషాలు జీవిస్తున్నాయంటే ఆ మహానుభావుడు రచించిన రాజ్యాంగమే దీని స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని మా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
చాలే.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నేడు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలు, సిద్ధాంతాలు కలపుచ్చుకో కలపుచ్చుకున్న పార్టీ ఏకైక పార్టీ మా జనసేన పార్టీ. ఏ సిద్ధాంతాలు ఏ ఆశయాలతో ఉన్నాయో వాటికి అనుగుణంగా వాటిని అనుసరిస్తూ ముందుకెళ్తున్న పార్టీ మా జనసేన పార్టీ. ఈ రోజున ఆత్మకూరు నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెల్సిట్టు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో వారికి వర్ధంతి నివాళులు ఘనంగా నిర్వహించడం జరిగింది. నాడు మా పవన్ కళ్యాణ్ పార్టీ స్థాపించేటప్పుడు ఒక మాట అన్నారు. ఈ పార్టీ పెట్టిన రోజు ఒకటే మాట, మేము అంబేద్కర్ సిద్ధాంతాలు పాటిస్తామని. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సిద్ధాంతాలు పాటిస్తూ ఇప్పటికి కూడా అదే విధంగా ముందుకు పోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
ఏ ప్రిపేర్ కాలేదు మామూలుగా.
సింపుల్ గా.